ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఏ వాగ్దానాన్ని అమలు చేయలేదు, కానీ ఎన్నికల్లో చేయనటువంటి కొన్ని హామీలను వాళ్ళకి స్కీముల పేరుతో స్కాములుగా మార్చుకుని వాటి ద్వారా ఈరోజు వాళ్ళ యొక్క పార్టీ కార్యనాయకులకి ఈరోజు దోచిపెట్టే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా బీసీల మహిళలకి కుట్టు మిషన్లకే పేరుతో ఈరోజు ఒక భారీ దోపిడీకి తెలుగుదేశం ప్రభుత్వం స్కెచ్ చేసింది. దాదాపుగా నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు దోపిడీకి ఈరోజు రంగం సిద్ధం చేసుకుని దానికి తగ్గట్టుగా ఈరోజు పావులు కదుపుతున్న పరిస్థితులు మనం గత కొంతకాలంగా మీడియాలో చూస్తూ ఉన్నాం. మీడియాలో ఎన్ని కథనాలు రాసినా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా ఉండదు. ఎందుకంటే వారు ఏదైతే చేయాలనుకుంటున్నారో దానిని చేసేదాకా నిద్రపోరు. ఈ విధంగా మహిళా దినోత్సవం నాడు సాక్షాత్తు మహ మహిళా దినోత్సవం రోజున మహిళలకి IT A I technology పేరు చెప్పి కుట్టు మిషన్లని దాదాపుగా కుట్టు మిషన్ గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో అన్నింటిలో కూడా కుట్టు మిషన్లో శిక్షణ ఇచ్చి ఆ కుట్టు మిషన్ని పంపిణీ చేసేందుకు ఈ యొక్క కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం దాదాపుగా రెండు వందల ఇరవై కోట్ల రూపాయలతో లక్ష రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి వివిధ దశలలో వివిధ దశల వారీగా కుట్టు శిక్షణ కార్యక్రమాలని వాళ్ళే ఆ సంస్థలే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి కుట్టు మిషన్లు పంపిణీ చేసే విధంగా ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అయితే మేము అడిగేది ఏదైతే ఈ యొక్క కుట్టు మిషన్లో ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో వాటిల్లో ముఖ్యంగా కేంద్ర సంస్థల ద్వారా గుర్తింపు పొందినటువంటి Society for Employment Generation and Enterprises Development in Andhra Pradesh C DAP, అలాగే ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక సాంకేతిక కన్సల్టెన్సీ సంస్థ ఏపీఐసి ఐటీసీఓతో పాటు కేంద్ర సంస్థ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ్ కౌశల్ యోజన డిడియూజీకేవై ఈ సంస్థలో కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ యొక్క కుట్టు మిషన్ల శిక్షణలో ఇవి పేరు పొందినటువంటి సంస్థలు ఉన్నాయి.
వీటిని ఈ శిక్షణా కేంద్రాలకు వీళ్ళకి ప్రతి జిల్లా కేంద్రాల్లో కూడా శిక్షణా కేంద్రాలతో పాటు శిక్షణ భాగస్వాములు కూడా ఉండడం జరుగుతుంది. ఏదైనా ప్రభుత్వం ఒక కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు ఏదైతే ఈ పేరు పేరొందినటువంటి ఈ శిక్షణా సంస్థల ద్వారా శిక్షణా ట్రైనింగ్ కార్యక్రమాలు చేపడితే అవి ముందుకు వెళ్తే పరిస్థితులు ఉన్నాయి. అయితే అవి కాకుండా అలాగే ఆంధ్రప్రదేశ్ బీసీ సహకార ఆర్థిక సంస్థ ద్వారా ఈ యొక్క భారీ స్కామ్కి శ్రీకారం చుట్టడం జరిగింది. దీనికి ఏ విధంగా వీళ్ళు దోపిడీకి తెరలేపారంటే, దీనికి సంబంధించి ఫ్రీ బిడ్లో మొత్తం అరవై ఐదు కంపెనీలు పాల్గొన్నాయి. ఈ అరవై ఐదు కంపెనీల్లో యాభై ఆరు సంస్థల్ని అసలుకి ఆ బిడ్ ఓపెన్ చేయకముందే తిరస్కరించేశారు. వాటిల్లో వివిధ కారణాలు చూపించారు. వాళ్ళకి క్వాలి క్వాలిఫై కానటువంటివని, కాగితాలు సక్రమంగా లేవని రకరకాల కారణాలు చూపించి యాభై ఆరు సంస్థలని బిడ్ ఓపెన్ కాకముందే తిరస్కరించడం జరిగింది. వాటిల్లో పాన్ ఇండియా కంపెనీగా గుర్తింపు పొందినటువంటి ఐసీఏ సంస్థ కూడా ఇందులో ఉండడం గుర్తు విశేషం. పాన్ ఇండియా సంబంధించి ట్రైనింగ్ సెంటర్లో వీటిల్లో ఇది ప్రపంచ ప్రఖ్యాత, దేశవ్యాప్తంగా ప్రఖ్యాతి గాంచినటువంటి సంస్థ, దానిని కూడా వీళ్ళు తిరస్కరించడం తిరస్కరించారు. దాంతోపాటు ఇక మిగిలిన తొమ్మిది కంపెనీలు ఉన్నాయి. ఆ తొమ్మిది కంపెనీల్లో టెండర్లు ఏదైతే బిడ్ ఓపెన్ చేసిన తర్వాత వాటిల్లో సంబంధించి ఆరు సంస్థలని తెరిచే ముందుగానే వాటిని కూడా తిరస్కరించారు. అయితే వీటన్నిటికి సంబంధించి ఏదైతే వాళ్ళు ఇచ్చిన నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆ నిబంధనలు అన్నిటిని తట్టుకొని నిలబడినటువంటి శ్రీ టెక్నాలజీ శ్రీ టెక్నాలజీ తక్కువ మొత్తానికి కోట్ చేసి అన్నిటిలో కూడా అరవై ఐదులో అరవై ఐదు కంపెనీల్లో కూడా తక్కువ మొత్తానికి కోట్ చేసినటువంటి శ్రీ టెక్నాలజీకి సంబంధించి అది ఎల్ వన్గా నిలిచింది. అయితే ఇక్కడ నిబంధనల ప్రకారం ఏదైతే తక్కువ కోట్ చేశారో ఆ తక్కువ కోట్ చేసిన సంస్థకి ఏదైతే ఈ యొక్క కుట్టు మిషన్లకు సంబంధించింది అదంతా కూడా వాళ్ళకి అప్పగించాల్సిన అప్పగించాల్సిన నిబంధనలు ఉన్నాయి. అయితే ఇక్కడ వాళ్ళని బెదిరించో భయపెట్టో వాళ్ళకి ఐదు శాతం ఇచ్చి వాళ్ళని పక్కకి తప్పించారు.
chandrababu గారు స్కీమ్ అంటే దానిలో ఒక పెద్ద స్కామ్ ఉంటుందని, అలాంటిదే మచ్చుకు ఈ స్కీమ్ ఒకటి. ఫస్ట్ దీన్ని వంద కోట్లతో ప్రపోజల్ పెట్టారు, వెంటనే దాన్ని రెండు వందల యాభై ఏడు కోట్లు చేశారు. అంటే స్కీమ్ ప్రపోజల్లోనే ఇంత ఖర్చు అవుద్దనుకుంటే వెంటనే ఇంకో పదిహేను రోజుల్లో దాన్ని రెండు వందల యాభై ఏడు కోట్లకు పెంచారు. లక్ష మంది బీసీ మహిళలకి, లక్ష చిల్లర మంది బీసీ మహిళలకి కుట్ అదే కుట్టు మిషన్లు పంపిణీ, వాళ్ళకి శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లు దానికి దానికి సంబంధించిన సామాగ్రి ఇచ్చే ఇదనమాట. చంద్రబాబు గారు ఇంతకుముందు ఏం చెప్పారు? ప్రతి ఇంట్లో ఒక ఏఐ టెక్నాలజీ నేర్చుకున్న పిల్లవాడిని కానీ ఒక స్త్రీని కానీ తయారు చేస్తాను, అలాగే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని తయారు చేస్తాను అని చెప్పారు. కానీ ఇదేంటి, ఇది చూస్తే కుట్టు మిషన్ల ట్రైనింగ్. అది అయినా సక్రమంగా చేస్తున్నారా అంటే లేదు. ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడ కుట్టు సెంటర్లు ఉన్నాయో ఎవరికీ తెలీదు. ఆ కుట్టు సెంటర్లు కూడా కొన్నిట్లో ప్రభుత్వ కార్యాలయాల్లో పెడుతున్నారు, అంటే కాంట్రాక్టర్ ఖర్చు లేకుండా. ఆ పెనమలూరులో అయితే ఆ పెనమలూరు కాన్స్టిట్యున్సీలో ఏకంగా టీడీపీ ఎమ్మెల్యే ఆఫీసులోనే కుట్టు శిక్షణ తరగతులు అక్కడే పెడుతున్నారు. ఇది నలభై ఐదు రోజుల ప్రోగ్రాం. ఈ నలభై ఐదు రోజుల్లో మూడు వందల అరవై గంటలు శిక్షణ ఇవ్వాల ప్రతి ఒక్కరికి. కానీ వీళ్ళు ఇస్తుండేది మూడు వందల అరవై గంటలు ఎట్లా అంటే పొద్దున నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు గంటలు శిక్షణ ఇవ్వాలి. వీళ్ళు ఇచ్చేది పొద్దున ఒక బ్యాచ్కి మూడు గంటలు, సాయంత్రం ఇంకొక బ్యాచ్కి మూడు గంటలు. అంటే అక్కడే సగం ఖర్చు కటింగ్ అయిపోతూ ఉంది. వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం ప్రతి ఒక్కరికి, ప్రతి మహిళకి మూడు వేలు ఖర్చు అవుద్దన్నారు శిక్షణకి. అలాగే కుట్టు మిషను సామాన్లు ఇచ్చేదానికి నాలుగు వేల మూడు వందలు, అంతా కలిసి ఏడు వేల ఐదు వందలు. అన్నీ కలిస్తే లక్ష రెండు వేల మందికి ఖర్చు అయ్యేది డెబ్బై రెండు కోట్లు, డెబ్బై రెండు కోట్ల చిల్లర. ఇంకా పైన ఇంకేదైనా వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ లేదో అది ఇది వేసుకున్నా కూడా ఒక ఐదు కోట్లు పది కోట్లు అవుద్ది. దీనంతా మొత్తం మీద నూట యాభై కోట్ల పైన స్కామ్ చేసేదానికి ప్లాన్ చేసుకున్నారు. ఆ ప్లానింగ్ ప్రకారం ఈరోజు జరుగుతూ ఉంది. ఎన్నో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు రాజధాని కట్టడంలో కూడా ఎంత స్కామ్ జరుగుతూ ఉందో చూస్తూ ఉన్నాం. ప్రతి స్కీము ఒక స్కామే. ఎన్నో అబద్ధపు హామీలు ఇచ్చారు ఎలక్షన్కు ముందు. ఆ అబద్ధపు హామీల్లో ఒక్క హామీ కూడా ఈ రోజుకి నెరవేర్చిన పాపాన పోలా. అలాగే దీనిలో జరిగింది మెయిన్గా ఏంటంటే, అదే సోదరుడు చెప్పాడు, అరవై ఐదు కంపెనీలు ప్రీబిడ్కి వచ్చాయి. అరవై ఐదు కంపెనీలు ప్రీబిడ్కి వస్తే యాభై ఆరు కంపెనీలని ముందే తోసేశారు పక్కకి. మిగతా ఆరు కంపెనీల్లో ఎట్టో వాళ్ళు పెట్టిన కండిషన్స్ కన్నిటికీ తట్టుకొని వచ్చి ఎల్ వన్గా శ్రీ టెక్నాలజీ అని నిలిచింది.
మామూలుగా టెండర్ అయితే ఏం చేయాలా, ఎల్ వన్కి ఇవ్వాలా. కానీ ఇక్కడ ఏం చేశారంటే ఎల్ వన్కి ఐదు పర్సెంట్ ఇచ్చి ఎల్ టూని ఎల్ త్రీని కంబైన్ చేసి దీనిలో ఈ కంబైన్ చేయడంలో కూడా ఒక చంద్రగిరి ప్రజాప్రతినిధి హస్తం ఉందనేది బాగా బయటకు వచ్చిన విషయం. ఆయన వాళ్ళిద్దరిని కలిపి వాళ్ళిద్దరికి తొంభై ఐదు పర్సెంట్ వచ్చేటట్టు ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే పెద్దలకి, గవర్నమెంట్లో ఉండే పెద్దలకి ఈ నూట యాభై కోట్లు చేరే విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. అది పోతే మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇరవై ఐదు కోట్లు ఇచ్చారు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో అసలు మొబిలైజేషన్ అడ్వాన్స్ అనేది తీసేశారు. వేల కోట్ల వర్క్లకు కూడా అంతకుముందు ఉండేది మొబిలైజేషన్ అడ్వాన్స్. మొబిలైజేషన్ అడ్వాన్స్ తీసుకొని కాంట్రాక్టర్లు ఆ పనులు చేయకుండా ఆ డబ్బులు తీసుకెళ్ళి వేరే దగ్గర ఇన్వెస్ట్ చేసి రియల్ ఎస్టేట్ చేసుకునేవాళ్ళు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ స్కాములన్నీ వైఎస్ఆర్సీపీ తరపున బయటకు తీసుకొస్తాం, ప్రజల్లో ఆందోళన చేస్తాం, ప్రజలకి అవగాహన కల్పిస్తాం. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని కోకటి వేళ్లతో పెలగించి వైసీపీ గవర్నమెంట్ వచ్చే విధంగా మేమందరం ప్రయత్నం చేస్తాం. ప్రజలు కూడా దీనికి ఇవన్నీ ఆలోచించి సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.